మంగళవారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య 34 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మంగళవారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య 34 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు MP Thanda Mangamma, Srisailam ZPTC Narender Gupta, YS MPP Padma Papaiah, sarpanch Jonnai Kode Nagesh, MPTC Kavitha, PACS Shekar Reddy, tahsildar Jalakumari, MPDO Niranjan తదితరులు పాల్గొన్నారు.
చామకూర పార్వతమ్మ, రాజేశ్వరి.
ఆడపిల్లలు చదువుకోవడం కోసం కూడా చాలామంది ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళు ఆదర బాదరగా 15-16 సంవత్సరాలకే పెళ్లి చేసేది. ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కు కూడా కొంచెం దీనివల్ల కూడా పెళ్లి చేయొద్దని ఆగిపోతున్నారు. బాల్య వివాహాలు కూడా తగ్గిపోయినాయి. అంటే కళ్యాణ లక్ష్మి అనేది ఆ 1,16,000 కనే కాకుండా బాల్య వివాహాలు తగ్గించడం కోసం, ఇంకా అమ్మాయిలను చదివించడం కోసం కూడా ఎంతో చక్కగా ఉపయోగపడే ప్రాంతం కాబట్టి దీన్ని మన congress ప్రభుత్వం కూడా ఇంకా ఆడపిల్లలకు భద్రత కల్పించాలి, ఆడపిల్లలకు గౌరవం ఉండాలనే ఉద్దేశంతో పెంచినట్టు స్కీమ్ను ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తుందని చెప్పి ఆశిస్తూ, ఏదైతే మనం మాట ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకోవడం కోసం మంత్రివర్గం కూడా కసరత్తు చేస్తుంది. అతి త్వరలో గతంలో ఇక్కడ 40 మంది అప్లై చేసుకున్నారు, అందులో 34 మందికి ఈరోజు చెక్కులు రావడం జరిగింది. మిగిలిన 6 చెక్కులు కూడా అన్ని మండలంలో ఇంకా చాలా ఆగినాయి, కానీ మన మండలంలో 6 ఆగినాయి. వాటిని కూడా నేను ఆర్డీఓతో మాట్లాడినా ఈ వారం రోజుల్లోనే మిగిలిన 6 కూడా తప్పకుండా వస్తాయి. ఈ మధ్య ఎవరైనా పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా కళ్యాణ లక్ష్మి అనేది యథాతథంగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా దరఖాస్తు తీసుకోవచ్చు. మన ఇక్కడ తహసీల్దార్ కూడా దరఖాస్తు తీసుకొని నెక్స్ట్ వచ్చే కళ్యాణ లక్ష్మిలో ఏ రకంగా గైడ్లైన్స్ ఉంటాయో ఆ రకంగా కళ్యాణ లక్ష్మి చెక్లను షాద్ ముబారక్ ఇప్పిద్దామని తెలియజేస్తూ, ఇది నిరంతర ప్రక్రియ ఉంటుంది. ఎందుకంటే ఆడపిల్లల కోసం పెట్టింది, ఆడపిల్లల భవిష్యత్ మా చెల్లె కవిత గారు చాలా చక్కగా చెప్పారు. అన్న మేము పార్టీకి ఖచ్చితంగా మా మండలాన్ని అభివృద్ధి చేసుకుంటామన్నారు. నేను చూసిన ఈ 4 సంవత్సరాలు కూడా అభివృద్ధికి వచ్చేసరికి పార్టీలు పక్కన పెట్టే పనిచేస్తారు. ఎక్కడో అక్కడ చిన్న చిన్న చెదురు మాటలైనా మనందరం మన వాళ్ళు అనుకుని సర్దుకొని ఈ మండలాన్ని ఇంకా అభివృద్ధి చేయాల్సిందిగా, అభివృద్ధి కోసం మీ అన్ని పార్టీలు కూడా సహకరించి ఈ 8 మండలాల్లో ఈ మండలాన్ని ఆదర్శంగా మండలంగా తీర్చిదిద్దామని చెప్పి తెలియజేస్తూ ఈ మండలం కోసం ఇంకా ఎక్కువ కూడా నిధులు వెచ్చించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ ఈ కళ్యాణ లక్ష్మి ఇలా 3 మండలాలు పెట్టడం జరిగింది. 11 10 నుంచి.